అందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. అయితే నేను దేవీ నవరాత్రుల్లో ఈ సంవత్సరం అమ్మవారి పూజ గురించి అని ప్రత్యేకంగా ఇవి కొనుక్కున్నాను. ఈ వెండి ప్లేట్లో వెండి పువ్వులు నూట ఎనిమిది పువ్వులు తీసుకున్నాను. ఈ పువ్వులతో రోజు ఉదయాన్నే పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం పెట్టే ముందర మొదటగా నీళ్ళతో కడిగి పువ్వుల్ని, తర్వాత పాలతో కడిగి మళ్ళీ మనం పూజకు ఉపయోగించవచ్చు. అందు గురించి ఇలా తీసుకున్నాను. అలానే అష్టలక్ష్మి విగ్రహం కూడా తీసుకున్నాను. చూసారా, ఈ అష్టలక్ష్మి విగ్రహాన్ని కూడా నేను ఈ దేవీ నవరాత్రులప్పుడే తీసుకున్నాను. లక్ష్మీదేవి విగ్రహం ఉంది కానీ ఇలా అష్టలక్ష్మిలు కావాలని చెప్పి తీసుకున్నాను. ఒక ఐదు ఎన్నో బంగారు పువ్వులు కూడా తీసుకున్నాను. ఈ పువ్వులు కూడా పూజ చేసుకోవడానికనే అమ్మవారికి తీసుకున్నాను. Happy Dasara to all. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel Study with Padma latha.
బట్టలకు ఎక్కడా పూసుకోకూడదు.